శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మన అహం సాక్షి ఛానల్లో చెప్పే విషయాలు అందరికి కావండి. ఇక్కడ మ్యాజిక్స్ ఉండవు, వ్యూస్ కోసం ఫేక్ థంబ్నెయిల్స్ ఉండవు, మిమ్మల్ని భయపెట్టడం ఉండదు, అలాగే అత్యాశ కల్పించడం కూడా ఉండదు. నిజాయితీగా నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. దానిని బట్టి మీ జీవితంలో జరిగే వాటికి సంబంధించిన డెసిషన్స్ మీరే తీసుకోవాలి. కర్త, కర్మ, క్రియ ఎవరి జీవితాలకు వారు మాత్రమే అవ్వాలి. అన్నం విలువ ఆకలితో ఉన్నవారికే తెలిసినట్టు జ్యోతిష్యం విలువ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఎంటర్టైన్ చేయడానికి కానీ వేరే వారిని విమర్శించడానికి ఛానల్స్ పెట్టి సక్సెస్ అవడం ఈజీ అనుకునే కాలంలో ఉన్న మనకి నిజాయితీగా ఉండి ఫేస్ చూపించకపోయినా సరే, ఎంటర్టైన్ చేయలేకపోయినా సరే, నిజంగా శాస్త్రాన్ని గౌరవించే వాళ్ళు, ధర్మబద్ధంగా జీవితాన్ని మార్చుకోవాలని చూస్తున్న ఒక టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మీ రూపంలో ఈ ఛానల్ ని ఎంకరేజ్ చేశారు. నిజంగా మీకు చాలా చాలా thanks అండి. మిమ్మల్ని మీరు పెట్టే పాజిటివ్ కామెంట్స్ ని చూస్తుంటే నిజంగా మనసుకి ముచ్చటగా ఉంటది. మీరు బాగుండాలి, నా నాలెడ్జ్ మీకు కొంచెమైనా యూజ్ అయ్యి మీకు సపోర్ట్ గా ఉంటే చాలండి. మన సబ్స్క్రైబర్స్ నిజంగా చాలా స్వీట్ అండ్ క్యూట్. అసలు వయసుతో సంబంధం లేకుండా చాలా మంది మనసు చాలా young and very aspiring to learn అలా ఉన్నారు. అండ్ చాలా మంది యంగ్స్టర్స్ కూడా నిజంగా ఆస్ట్రాలజీలో ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. సచ్ ఎ బ్యూటిఫుల్ థింగ్ అసలు అది. Thank you so much for your unconditional love and support. మీకోసం ఈరోజు నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీ గురించి చెప్పబోతున్నా. దీనివల్ల మిమ్మల్ని మీరు ఇంకొంచెం బాగా అర్థం చేసుకుని కొంచెం స్ట్రెస్ తగ్గించుకుని హ్యాపీగా మీరు ఉండాలన్న చిన్న ఆశ. So now coming to our topic. వృషభ రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు ఎందుకు పన్నెండు రాసుల్లో వృషభ రాశి లేదా లగ్నంలోనే జన్మించారు? మీరు గత జన్మల్లో ఏం చేస్తే వృషభంలో జన్మించుంటారు? ఆ గత జన్మ జ్ఞాపకాలు, అలవాట్లు ఇప్పుడు కూడా ఈ జన్మలో మీ వెంటే వస్తున్నాయా? మీకు ఈ జన్మలో అదృష్టం యాక్టివేట్ చేసేది ఎవరు? ఏం చేస్తే గత జన్మలలో చేసిన పుణ్యం జాగృతం అయ్యి ఇప్పుడు మీ లైఫ్ ని బెటర్ చేసుకోవడానికి మీకు హెల్ప్ చేస్తుంది? ఇలాంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మీరు గత జన్మలలో ఎక్కువ ఆడవారి మనసు గెలుచుకున్న వారు అవుతారు. చాలా మంది ప్రేమికులను కలిపిన వారు అయి ఉంటారు. రిలేషన్షిప్స్, బంధాలకు, ప్రేమకు, రొమాన్స్ కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన వారు అయి ఉంటారు.
మీరు రాజ్యంలోని కళాపోషణ విభాగానికి చెందిన పనులు ఎక్కువ చేసేవారు. అందుకుగాను మీకు ఈ జన్మలో కూడా మంచి టేస్ట్ ఉంటది. మీలో ఆర్ట్ ని గుర్తించే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. మీకు సంగీతం, మ్యూజిక్, పెయింటింగ్, కవితలు, cinema, acting, decoration, flowers, furniture, interior decoration, cooking ఇలా ఏదో విధంగా వీటిలో మీకు ఒక టాలెంట్ ఉంటది. చాలా ఎక్స్పర్ట్ అయి ఉంటారు, లేదా ఆ వర్క్ లో మీ కెరియర్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. అలాగే మీలో చాలా మందికి మట్టి వాసన ఇష్టం ఉండొచ్చు. వ్యవసాయం, పశువుల పెంపకం కూడా మీకు మనసులో ఇష్టం ఉంటుంది. ఎప్పటికైనా అవి చెయ్యాలని మీరు అనుకుంటారు. అలాగే ఫ్లవర్స్, మొక్కలు పెంచడం, గార్డెనింగ్ చేయడం మీలో చాలా మందికి ఇష్టమై ఉంటది. మీరు చాలా ప్రాక్టికల్, గ్రౌండెడ్, కష్టపడి పని చేయడం అంటే మీకు చాలా ఇష్టం. అసలు రెస్ట్ తీసుకోవడం అంటే మీకు ఇష్టం ఉండదు. గాల్లో మేడలు కట్టడం మీకు అస్సలు ఇష్టం ఉండదు. ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడం అంటే మీకు ఇష్టం. మీలో చాలా మంది అందంగా ఉంటారు, ఫెయిర్ గా ఉంటారు. కళ్ళల్లో ఏదో ఆకర్షణ ఉంటది. చూడగానే మీకు చాలా మంది అట్రాక్ట్ అయిపోతారు. మీకు బట్టలంటే చాలా ఇష్టం. ఎంత అందంగా రెడీ అవుతారో. మీ షోల్డర్స్ లో చాలా ఎనర్జీ ఉంటది. అండ్ మీలో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ క్వాలిటీ ఉంది. అది ఎందుకు వచ్చిందో మీరు పాస్ట్ లైఫ్ లో ఏం చేశారు ఇప్పుడు నేను ఇక్కడ చెప్పలేను, కానీ ఆ క్వాలిటీ ఏంటంటే మీలో చాలా మంది వెరీ సెన్సిబుల్ అండ్ అప్రిషియేటివ్. మీలో చాలా మంది ప్లెజర్ ఫీల్ అవ్వగలుగుతారు. అండ్ చాలా చాలా రొమాంటిక్ కూడా మీరు. మీ చుట్టూ ఎప్పుడు ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది. మిమ్మల్ని గర్ల్స్ చూసి ఈర్ష్యపడతారు. అలాగే అట్రాక్ట్ అవ్వకుండా కూడా ఉండలేరు. మీరు బాగున్నారు అనుకోకుండా ఉండలేరు కూడా. బట్ ఏంటంటే సమ్ సార్ట్ ఆఫ్ జలస్ ఖచ్చితంగా ఉంటది. మీరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే ఈ రూల్స్ మీకు అప్లై అవుతుంది. ఒక్కసారి రీకాల్ చేసుకోండి. ఇంట్లో ఉన్న సిస్టర్స్ లేదా వైఫ్ లేదా ఫీమేల్ ఫ్రెండ్స్ వారితో మీకు ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. మీరు ఏదో ఒక రూపంలో ఎప్పుడూ కూడా ఫెమినైన్ ఎనర్జీకి సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ ఇస్తారు, రెండూ ఉంటాయి. మీ దగ్గర లక్షల కోట్ల ఆస్తి లేకపోయినా సరే మీకు సుఖపడ్డం బాగా తెలుసు. ఉన్న దాంట్లో మీరు చాలా సాటిస్ఫై మీరు అవ్వగలరు, ఎదుటి వాళ్ళని కూడా సాటిస్ఫై చేయగలరు. ఆ ఆర్ట్ మీలో ఉందన్నమాట, ఆ క్వాలిటీ మీలో ఉంది. మీ కళాపోషణ తెలుసు, ఒకరిని మెస్మరైజ్ చేయడం కూడా తెలుసు. కాస్త డ్రమటిక్ గా ఉండడం ఇష్టం మీకు. రిలేషన్షిప్స్ విషయంలో చాలా స్వీట్ సీక్రెట్ రిలేషన్షిప్స్ ఉంటాయి. మీకు మనసుతో ప్రేమ జీవితాన్ని అనుభవించగలరు. మనసుతోనే చాలా చేయగలరు, మనసు పెట్టి చేస్తారనమాట. ఎక్కువ మీరు బంధువర్గానికి కానీ మీ రిలేటివ్స్ కానీ లేదా మీ సిబ్లింగ్స్ కానీ సంబంధించి ఎక్కువ పనులు చేయాల్సి వస్తుంది. కుకింగ్ అంటే మీకు చాలా ఇష్టం. మీరు ఎవరో ఒకరికి ఎప్పుడు ఫుడ్ పెట్టాల్సిందే. ఫుడ్కి మీకు ఎప్పుడు డబ్బులు ఖర్చు అవుతాయి.
అండ్ మీకు నమ్మకం రావడానికి చాలా టైం పడుతుంది. ఒకసారి వచ్చాక ఇంకా వారిని వదలరు. అండ్ మీకు డబ్బులు దాయడం బాగా ఇష్టం. సేవింగ్స్ లేకపోతే చాలా చిరాకు వచ్చేస్తుంది మీకు. అండ్ చాలా చోట్ల డబ్బులు దాస్తారు, ఒక చోటే కాదు. ఎందుకో ఈ హ్యాబిట్ ఉంటుంది మీలో చాలా మందికి. అట్లా ఉంటే వాటిని చూసుకుని సాటిస్ఫై అవుతారనమాట. అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటా కూడా ఉంటారు. మీకు రొమాంటిక్ గేమ్స్, అది కూడా లాంగ్ టర్మ్ రొమాంటిక్ గేమ్స్ ఆడడం బాగా వచ్చు, బాగా ఇష్టం కూడా. అండ్ మీరు చాలా ప్యాషనేట్ రొమాంటిక్ పర్సన్స్ అని కూడా చెప్పొచ్చు. ఎడ్జ్లో ఉంటాయి ఎప్పుడు మీకు హార్మోన్స్ అన్ని. మీరు అనుకుంటే కంట్రోల్ చేసుకోగలరు, కానీ అసలు మీరు కంట్రోల్ చేసుకుందాం అని అనుకోరు. మీరు అలా అనుకోవడం మీకు ఇష్టం ఉండదు. అసలు మీకు ఇంద్రియాల్ని సుఖపెట్టడం అంటే బాగా ఇష్టం. అంటే ఒక డీప్ కనెక్షన్ ఉంటుంది మీ సెన్సెస్ తో. అది టచ్ లేదా టేస్ట్ లేదా రొమాంటిక్ థింగ్స్ కూడా అవ్వచ్చు. ఎంత ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నా సరే, లాయల్ గా ఉన్నా సరే, మీకు ఫిజికల్ ప్లెజర్స్ అంటే చాలా చాలా ఇష్టం. చాలా చార్మింగ్ ఉంటారు. మంచి అట్మాస్ఫియర్, నేచర్ అంటే కూడా చాలా ఇష్టం మీకు. ఇలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయితే మీ మనసు ఉరకలేస్తుంది. మీరు తిన్నా, తాగినా, రిలేషన్షిప్స్ లో ఉన్నా లేదా ఏ పనైనా చేసినా సరే మంచి టేస్ట్ ఉంటుంది, అందంగా ఉంటుంది కూడా. ఆర్గనైజ్డ్ గా ప్లాన్ చేసి ఈ స్వీట్ థింగ్స్ ని ఫీల్ అవ్వగలరు. Long term friends, long term goals, long term projects, long term partners ఇలా మీకు ఇష్టం. షార్ట్ టర్మ్ స్టఫ్ కాకుండా లాంగ్ టర్మ్ ఇష్టం అనమాట. గార్డెనింగ్ అండ్ ఫ్లవర్స్, అక్కడ టైం స్పెండ్ చేయడం ఇష్టమైన వాళ్ళతో, ఇలాంటి sweet sweet cute cute things అన్ని మీకు బాగా తెలుసు. అండ్ మీకు సడన్ చేంజెస్ అంటే అసలు ఇష్టం ఉండదు. గతాన్ని ఎక్కువ గుర్తుపెట్టుకోవడానికి కూడా ఇష్టం ఉండదు. ఫెమినిన్ డైటీస్, ఎక్కువ స్త్రీ శక్తి దేవతలు అంటే చాలా ఇష్టం ఉంటది. ఫ్రాగ్రెన్సెస్, పర్ఫ్యూమ్స్ అంటే బాగా ఇష్టం మీకు. ఇన్స్టంట్ స్ట్రెస్ బస్టర్స్ అనమాట. అంటే మంచి కిక్ వస్తుంది మీకు వెంటనే, మూడ్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఎక్కువ మీరు ఫ్యామిలీ పర్సన్స్ అండ్ మీ ఆపోజిట్ పర్సన్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తేనే మీరు లైఫ్లోకి welcome చేయగలరు ఇష్టంగా. మీకు నచ్చితే అందమైన సర్ప్రైజెస్, గిఫ్ట్స్, ఫుడ్ ఐటమ్స్ ఇచ్చి నచ్చిన వారు మనసు మీరు బాగా గెలుచుకుంటారు. ఇలాంటి ట్రిక్స్ అన్ని మీ దగ్గరే నేర్చుకోవాలి ఎవరైనా. మంచి రొమాంటిక్ ప్లేయర్స్ మీరు. అలాగే very serious about money making. ఎంత కష్టపడైనా సరే ఇచ్చిన పని ఫినిష్ చేసేస్తారు. ఛాలెంజ్ చేస్తే అది అయ్యేంత వరకు వదలరు. అలా కష్టపడి లైఫ్లో ఎదుగుతూ లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు. ఎంత దాచుకుంటారో అంత ఖర్చు పెట్టడం వచ్చి మీకు టైం వస్తే. ఇది అందరికీ తెలియదు. లైఫ్ ఆఫ్టర్ రిటైర్మెంట్ ప్లానింగ్స్ కూడా మీకు ట్వంటీస్ లోనే మీకు ఐడియా వచ్చేస్తుంది ఏం చేయాలి అని. అంత కేర్ఫుల్ గా విజన్ తో ఉంటారు. ఆకాశానికి నిచ్చెన మాత్రం వెయ్యరు. ప్రాక్టికల్ గా, కామ్ గా ప్రతి చిన్ని అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటూ లైఫ్ లో గ్రేట్ హైట్స్ కి రీచ్ అవుతారు. Food, drinks, chilling, shopping, flirting, romance వీటి గురించి బాగా ఖర్చు పెట్టడం, ఎంజాయ్ చేయడం మీకు తెలుసు. మీరు మల్టీ టాలెంట్, మీకు చాలా విషయాల్లో స్కిల్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీకు క్లోజ్ అయ్యే కొద్దీ ఇవన్నీ తెలుసుకుంటూ మిమ్మల్ని ఇంకా ఇష్టపడుతుంటారు అనమాట మీ లైఫ్ లోకి వచ్చే వాళ్ళు.
అసలు బ్రీఫ్గా మీ గురించి చెప్పాలంటే మీ ఇష్టాలు అండ్ లైఫ్ ఎన్విరాన్మెంట్ అనేది అసెట్స్, డబ్బులు, సేవింగ్స్, ఫ్యామిలీ టైం, పార్టీస్, అది కూడా ఎక్కువ ఫ్యామిలీలో చిన్న చిన్న gatherings, parties, food, work, pleasure, romance. And మీకు వచ్చే లైఫ్ పార్ట్నర్ విషయంలో వాళ్ళ ఫ్రీక్వెంట్ చేంజెస్ చూస్తే మీకు అది నచ్చకపోవచ్చు. అసలు ఎందుకు మారిపోతారో వాళ్ళు మీకు అర్థం కాదు. గొడవ స్టార్ట్ అయితే ఇద్దరు ఇద్దరే, ఎవరు తగ్గరు. బట్ ఈ గొడవలు మోస్ట్లీ పగలే, నైట్ మళ్ళా కలిసిపోతారు to share happy moments. But మీ పార్ట్నర్కి కాస్త మీ పైన అనుమానం ఉండొచ్చు. అలాగే మీ పార్ట్నర్ మనసు లోతు ఆలోచనలు మీరు తెలుసుకోలేకపోతున్నారు, వాళ్ళు చెప్పడం లేదు మీకన్నా ఫ్రస్ట్రేషన్ కూడా ఉంటది ఎక్కడో. మీరేమో ఏదైనా డైరెక్ట్ గా చెప్పేస్తారు, బట్ మీ పార్ట్నర్ ఏమో మీరు చెప్పకుండానే అర్థం చేసుకోవాలంటారు. ఇక్కడే కాస్త ఇష్యూస్ వస్తాయి మీకు. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడో ఆయన ఇష్యూని పట్టుకుని వేలాడతారు, మూవ్ ఆన్ అవ్వరు. అది మీకు చిరాకు తెప్పించేస్తుంది. అండ్ కొంచెం అడ్జస్ట్ అయితే మీరు మీ పార్ట్నర్ లైఫ్ స్మూత్ గానే వెళ్తుంది. బట్ ఎన్నున్నా సరే you guys will enjoy very great and sweet bond, of course romantic bond too. So ఇప్పుడు ఈ జన్మలో మీకు అదృష్టాన్ని ఇచ్చేది ఏంటంటే మీరు మీ గత జన్మల్లో చేసుకున్న పూర్వ పుణ్యాన్ని ట్రిగ్గర్ చేసే పనులు చేస్తే మీరు చేసే పనుల్లో కలిసి వచ్చి మీ లైఫ్ ఇంకొంచెం బెటర్ అవుతుంది. సో దానికి చేయాల్సింది ఏంటంటే యాక్టివేట్ your ninth house. Me ninth house మకరం, అధిపతి శని. సో మీరు కాళ్లకు చెప్పులు లేకుండా డైలీ కొంచెం సేపు నడిచి, అది భూమి పైన ఏదైనా గుడికి వెళ్ళినా సరే లేదా ఎక్కడైనా గ్రౌండ్ లో ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ నడిస్తే మీకు లక్ యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే మకర రాశి చరరాశి, అలాగే భూతత్వ రాశి. అండ్ శనిదేవికి నడవడం ఇష్టం. శరీరంలో వాయుతత్వానికి శని అధిపతి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పని డైలీ చెయ్యండి. అండ్ ఒక సిక్స్ టు వన్ ఇయర్ చేసి రిజల్ట్స్ మీరే చూడండి. అలాగే పారిశుద్ధ కార్మికులు అంటే స్వీపర్స్ కి ఏదైనా మీకు తోచింది ఇస్తూ ఉండండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ ఉండండి. ఒక విష్ అయినా చెయ్యండి, ఏదైనా ఫుడ్ ఆర్ సంథింగ్. శనిదేవికి బాగా ఇష్టం అనమాట ఈ పని అంటే. అలాగే ఎయిటీ నైన్టీ ఇయర్స్ సంవత్సరాలు దాటిన పెద్దవారికి మెడిసిన్ లేదా ఫుడ్ ఇస్తా ఉండండి. ఇవన్నీ కూడా మీకు జీవితంలో యోగాన్ని, అదృష్టాన్ని యాక్టివేట్ చేస్తాయి. మీకు ఉన్నంతలో చెయ్యండి చాలు. ఇప్పటి వరకు లైఫ్ ఎలా ఉన్నా సరే నిరాశ పడొద్దు. వీటిని చేయడానికి వెనకడుగు వెయ్యొద్దు, ప్రయత్నించండి. మీ లైఫ్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు నిరాశ పడొద్దు. షార్ట్ కట్స్ ఉండవండి జీవితంలో. ఈ జగత్తులో జరుగుతున్నది అంతా మనిషికి అనుకూలంగా ఉండదు. అలా అని మనం వీక్ అవ్వకూడదు. ఒక్కోసారి కాలం కలిసి రానప్పుడు వెయిట్ చేయడమే సమస్యకు పరిష్కారం అవుతుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎప్పుడూ రెండుంటాయి, మంచితో పాటుగా చెడు, సుఖంతో పాటుగా కష్టం, న్యాయంతో పాటుగా అన్యాయం, ధర్మంతో పాటుగా అధర్మం. కాలచక్రం ఇలానే ముడిపడి ఉంది. ఉమ్మడి ఆస్తి అన్యాయంగా లాగేసుకుంటే కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. పరస్త్రీని మోహిస్తే రావణ వధ జరిగింది. ఎవరు గెలిచారు? ఓడిన వారు ఎందుకు ఓడారు?
నువ్వు అసలు ఏ పక్కనున్నావు? ఆస్తి కోసం మోసం చేస్తున్నావా అయిన వారిని, లేదా కోరికలతో పరస్త్రీని లేదా పురుషుణ్ణి మోహిస్తున్నావా? ఈశ్వరుడు నీకు తెలివి, బుద్ధి, మనసు ఇచ్చారు. రామాయణ మహాభారతాలు ఉన్నవి. సత్యం తెలుసుకో, ధర్మంగా ఉండు. చివరికి గెలిచేది ధర్మమే అని గతం చెప్తుంది. న్యాయంగా ఉండి నీళ్లు తాగినా పర్వాలేదు, అన్యాయంగా పాలు తాగే కన్నా. ఈ లోకంలో ఇచ్చే మర్యాద, పరువు, ప్రతిష్ట శాశ్వతం కాదండి. ఈశ్వరుడి మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించండి. సమస్త విశ్వం నీకు సలాం చేస్తుంది అప్పుడు. That's all అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నేను ఇప్పుడు చెప్పిన ఈ క్వాలిటీస్ మీలో ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నా ఫర్దర్ రీసెర్చ్కి యూస్ఫుల్ అవుతుంది. Thank you for watching my dear sweet audience. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.